Hello everyone. Welcome to my channel M N T Kids Videos. అనగనగా ఒక ఊరిలో చెరువు ఉంది. చుట్టూ పచ్చటి చెట్లు, రంగురంగుల పూలు, గాలిలో పాటలు పాడే పక్షులు, ఎంత అందంగా ఉందో చెప్పలేరు. ఆ చెరువులో ఓ చిన్న నత్త కూడా ఉండేది. పేరు నెమ్మది. పేరుకే కాదు, నడకకి అదే పేరు. రోజంతా తినడం, నిద్రపోవడం, చెరువు చుట్టూ నెమ్మదిగా నడవడం. ఒకరోజు ఆ చెరువు దగ్గరకు ఒక చిలిపి పక్షి వచ్చింది. పేరు చిలుక. ఆ పక్షికి ఎగిరే గుణం, వేగం రెండు ఎక్కువే. నెమ్మదిని చూసి చిలుక ఓపికగా నిలబడలేదు. “హా హా హా! నీవేంటీ నత్తా? ఒక్క అడుగు వేయడానికే గంట పడుతుంది!” అని వెటకారంగా అన్నది. ఇక చెరువు చుట్టూ ఉన్న మిగతా పక్షులు, కుందేలు, కప్పలు వాళ్లంతా నవ్వారు. నెమ్మది మాత్రం చిరునవ్వు నవ్వింది. “నెమ్మదిగా నడిచినా, నేనూ ఏదైనా చేయగలను.” ఒకరోజు ఆకాశం చీకటిగా మారింది. చిలుక గాలిలో ఎగిరిపోతూ పాటలు పాడుతోంది. అయితే ఒక్కసారిగా పెద్ద గాలి వేసింది. తుఫాను మొదలైంది. “ఓ, నా రెక్కలు, నా పాటలు! నా దారే పోయింది!” అని అరుస్తూ చిలుక కింద పడిపోయింది. తుఫాను చాలా బలంగా ఉండడంతో చిలుక చెరువులోకి బోల్తా పడింది. ఎగిరేందుకు శక్తిలేక ఆ నీటిలో ఊయలాడుతూ ఉక్కిరి బిక్కిరి అయ్యింది. ఆ సమయంలో నెమ్మది నత్త అటువైపుగా వస్తుంది. నెమ్మది వెంటనే తన పైన చిలుకను తీసుకుంది. “భయపడకురా చిలుక, నేను నెమ్మదిగా అయినా నీకు సాయం చేయగలను” అని చెప్పింది. చిలుక ఆశ్చర్యపోయింది. “నీవు నన్ను ఇలా కాపాడతావని ఎన్నడూ ఊహించలేదు” అంది. చక్కగా నెమ్మది నత్త చిలుకను నెమ్మదిగా ఒడ్డుకు తీసుకొచ్చింది. ఆ రోజు తర్వాత చిలుక మారిపోయింది. ఇప్పుడు ఎవరినీ వెటకారంగా నవ్వదు. ఇక నెమ్మది తన స్నేహితులతో కలిసి చెరువులో సంతోషంగా జీవించేది. నీతి: ప్రతి ఒక్కరికి తమ తమ ప్రత్యేకత ఉంటుంది. ఎవరు నెమ్మదిగా నడుస్తారో వారిని తక్కువగా చూడకూడదు. సాయం చేసే గుణం గొప్పదే కాని అది వేగంతో కాదు, మనసుతో వస్తుంది.